హలో అండి. Welcome back to our channel Manchester Telugu Muchatlu. ఇది London trip 2 part 2 అనమాట. మేమైతే టవర్ బ్రిడ్జ్ కవర్ చేసుకొని వచ్చాము. అండ్ మేమొచ్చేసి లండన్ I దగ్గరికెళ్ళాలనమాట. ఇదొచ్చేసి ఆ స్తంభం లాగా ఉంది కదా! అది మోర్నమెంట్ ఆఫ్ the London అనమాట. సో, ఇలా లైన్‌గా ఎళ్తుంటే అక్కడ ఒక బిల్డింగ్ అనమాట. అది ఎగ్ బిల్డింగ్ అనేదో అంటారు. అది అటు సైడ్ అండ్ మిడిల్‌లో కనిపించేదాన్ని. సో, మేము ఇక్కడ నుంచి సెయింట్ పాల్ క్యాథడ్రిల్‌కెళ్తున్నాం. సో, ఇక్కడికొచ్చేసాము. ఇక్కడ చాలా బాగా అనిపించింది. Beautiful place. And rain అయితే స్టార్ట్ అయిందనమాట. టప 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 పడేసిందనమాట రెయిన్. సో, ఇదొక ప్లేస్ అనమాట. సెయింట్ పాల్ క్యాథడ్రిల్ అని. చర్చ్ ఇది. మంచి చర్చ్ అంట. పెద్ద చర్చ్. సో, మేమైతే ఎళ్ళలే గానీ ఔట్ సైడ్ అంతా చూసుకొని అలా ఫుల్ రెయిన్ పడి ఫాస్ట్‌గా పడిందనమాట రెయిను. సో, అలా 4 ఫోటోలు దిగేసి మంచిగా కూర్చొని వెళ్ళామనమాట. మేము అక్కడి నుంచయితే ఈ చర్చ్ దగ్గర నుంచి స్ట్రెయిట్‌గా ఎళ్ళామనమాట. ఇదొచ్చేసి school. City of the London school అంట. సో, స్ట్రెయిట్‌గా మిలీనియం బ్రిడ్జ్. ఇది మిలీనియం బ్రిడ్జ్‌కి రూట్ అనమాట. మేము ఆ చర్చ్ నుంచి స్ట్రెయిట్‌గా అంతే ఇంకా. ఎక్కడ ఏం తిరిగేది అవసరంలే. స్ట్రెయిట్‌గా ఎళ్ళాము. సో, ఇక్కడ ఇది కూడా మీరు చాలా మూవీస్‌లో హీరో సాంగ్స్ మే బాగా అందరూ స్టార్స్ తీసిన సాంగ్స్ కూడా చూసుంటాం మన మూవీస్‌లో ఈ బ్రిడ్జిననమాట మనం గమనిస్తే. సో, ఇక్కడైతే వచ్చేసి మంచిగా మేమైతే ఫోటోస్ తీసుకొని అండ్ బాగా ఎంజాయ్ చేసాం. ఇది కూడా one of the most place అన్నమాట. ఫేమస్ ప్లేస్ ఈ బ్రిడ్జ్ వచ్చేసి. సో, ఇక్కడ ఈ బ్రిడ్జ్ కూడా వాటర్ మనం ఎక్కడ చూసినా ఇక్కడ మనము అక్కడేంటి టవర్ బ్రిడ్జ్ టవర్ ఆఫ్ లండన్ అన్నాం కదా! ఆ టవర్ దగ్గర కూడా సేమ్ ఆ వాటర్ అంతా ఉంటుంది కదా! అదొచ్చేసి థీమ్ రివర్ అంట దాన్ననేది థీమ్ రివర్. సో, ఇక్కడ ఈ థీమ్ రివర్ మీద ఈ బ్రిడ్జ్ అన్నమాట. ఈ రివర్ ఏ రివర్ అనుకుంటాం కదా! వాటర్ అన్నీ ఉంటాయి ఏదో అనుకుంటాం కదా! నేను అడిగితే మా హస్బెండ్ వచ్చేసి ఇదొచ్చేసి Thames river, Thames river, not Thames, Thames river. So, ఇది చాలా మూవీస్‌లో మీరు 'తొలి ప్రేమ' సాంగ్ అండ్ అఖిల్ మూవీస్, అఖిల్ అంటే మజ్ను మూవీ సాంగ్‌లో ఈ బ్రిడ్జ్ నీట్‌గా కనిపిస్తది. బాగా గమనించి ఇదైతే 'తొలి ప్రేమ' మూవీలో నేనొచ్చాక గమనించానమాట. ఇక్కడ 'సునైనా సునైనా' సాంగ్‌లో కనిపిస్తది. అండ్ అక్కడ షార్ట్ బిల్డింగ్ కూడా ఉంది. నేను చెప్పాను కదా! మోస్ట్ అదే టాల్ బిల్డింగ్ అనేసి అదే అనమాట. అది ఇక్కడ దగ్గరలోనే ఉంది. మొత్తము అంత బాగా అనిపించిందనమాట. ఇవన్నీ చాలా బాగా అనిపించింది. అసలు బ్యూటిఫుల్ ట్రిప్ అనమాట. వన్ డే ట్రిప్ అయినా కూడా మాకు చాలా బాగుంది. అండ్ మేము ఇక్కడికొచ్చే ముందర ఫుడ్ తినేసి వచ్చేసాము మెక్‌డొనాల్డ్స్‌కెళ్ళి.
ఎండి మెక్‌డి <chuckles> మెక్‌డి అంటారు. సో, అక్కడికెళ్ళేసి ఇంగా మనము శాండ్‌విచెస్ మా గోమతి సిస్ అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తుంది. ఆమె సెకండ్ టైమ్ వచ్చినా గూడా ఆరాటం ఎక్కువ అనిపిసి బాగా డాన్స్ చేస్తుందనమాట. చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. సో, మేము గూడా అలాగే ఫీల్ అయ్యాము. కొద్దిసేపు అండ్ మీద వీడియో తీస్తూనే మేము ఎంజాయ్ చేస్తూనే ఉన్నా. సో, ఇదనమాట. మొత్తం ఇది తిరిగేసి కొంచెం ఇంగ ఎలాగొచ్చామో కదా! ఫోటోస్ అలా ఇలా తిరిగేసి కొద్దిసేపు బాతఖాని పెట్టేసుకొని, మా పిల్లలైతే బ్యాక్ సైడ్ ఆడుకుంటున్నారు. ఇంకా ఇది మేమిక్కడ ఏం చేస్తున్నామంటే ఇక్కడ నుంచి మేము వెస్ట్ మినిస్టర్ స్టేషన్ దగ్గరికి వెళ్ళి మేము లండన్ ఐకి వెళ్ళాలనుకున్ అనుకుంటున్నామనమాట. సో, ఇక్కడికి రావాలని. సో, మేము అక్కడ వెస్ట్ మినిస్టర్ స్టేషన్‌కెళ్ళి అండర్ గ్రౌండ్‌లో నుంచి వచ్చామనమాట. ఇప్పుడు డైరెక్ట్‌గా అండర్ గ్రౌండ్ నుంచి వస్తే ఇది మనం ఇలా పైకెళ్తామనమాట. పైకొచ్చాము ఇక్కడికి లండన్ I. ఇంగ మోస్ట్ ఇంగ లండన్ అంటే ఏంటి మనకు అది ఉంది కదా! జెయింట్ వీల్ అది మెయిన్ అనమాట. దీన్ని లండన్ I అంటారంట. సో, ఇక్కడికైతే వచ్చామంటే మనం ఇంగా దగ్గరికి వెళ్ళాలి. సో, మేము అక్కడ లోపల నుంచి ఇలా ఇక్కడికొచ్చాము ఆ రైల్వే స్టేషన్‌లో నుంచి. ఇక్కడైతే మంచిగా ఎక్కడ షాప్స్ లేవు. ఇక్కడ అండ్ లెఫ్ట్ అండ్ రైట్ సైడ్‌లో అయితే ఇలా మంచిగా లండన్‌కి గుర్తులుగా మంచిగా ఏమంటారు ఇవి ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ అన్నమాట. కొంచెం లండన్ మ్యాగ్నెట్స్ అవి కొంచెం షాపింగ్ అయితే చేసాము. అక్కడ తీసుకొని ఇలా సైడ్‌కొచ్చేసాము. చెప్పాను గదా! ఇది థేమ్స్ రివర్ అని. సో, ఇలా అన్నమాట ఈ మొత్తము. అండ్ ఇక్కడ బ్లూ బసెస్ ఎక్కువ, రెడ్ బసెస్ ఎక్కువ ఉంటది. హాప్ ఆన్ హాప్ ఆఫ్ అంట ఇది. బస్సు బాగుంది. అవి ట్రావెల్ టూర్ బసెస్ అంట. బ్లూ కలర్ ఉండేది ట్రావెల్ మనం టూర్ మనం మొత్తం చూపించే ఉంటారు కదా! అట్లా ఆ బస్ అన్నమాట. City bus. మనకేంటి మనం ఎలా అయితే ఇప్పుడు అండర్‌గ్రౌండ్ నుంచి వచ్చామో అక్కడ లెఫ్ట్ సైడ్ మనకి లండన్ I కనిపిస్తది. సో, అక్కడ లెఫ్ట్ ఇగ ఆ లండన్ I ఇటు రైట్ సైడ్ వచ్చేసి మనకు బిగ్ బెన్ వెస్ట్ మినిస్టర్ అంట పార్లమెంట్ అన్నమాట అది. సో, మేమైతే ఇప్పుడు లండన్ I దగ్గరికి ఆ దగ్గరికి వెళ్ళాలనేసి అయితే వెళ్తున్నామనమాట. ఇక్కడ సైడ్‌లో కూడా మంచిగా అటు సైడ్ ఏదో బాల్స్ పెట్టి గ్లాస్‌లో ఏ గ్లాస్‌లో ఉంది అంటారు కదా! సో, అక్కడ మంచిగా మనీ పెట్టి ఆడుతున్నారు. అండ్ ఇక్కడ ఇంగ స్టార్టింగ్ ఇక్కడ ఐస్ క్రీమ్స్ అండ్ మంచి ఇక్కడ స్నాక్స్ అలా ఉన్నాయన్నమాట. సో, మేమైతే అదంతా తిరుక్కొని దగ్గరికి వచ్చేసామన్నమాట. మంచిగా ఐస్ క్రీమ్ షాప్ కదా అక్కడ. ఇది ఐస్ క్రీమ్ షాప్ అన్నమాట. ఇక్కడ ఐస్ క్రీమ్స్ ఉన్నాయి. అందుకే మంచిగా ఐస్ క్రీమ్ పైన బొమ్మ పెట్టారు. సో, అదనమాట. అండ్ మేమైతే దగ్గరికొచ్చేసాం. అండ్ అది ఎంత పెద్దగుందంటే చాలా పెద్దగా అనిపించింది. అండ్ అదొక మనము అండ్ చెప్తాను. అండ్ ఇదొచ్చేసి ఏంది ష్రిక్స్ అడ్వెంచర్స్ అయినా కిడ్స్‌ది అనమాట. ఇది మొత్తం కిడ్స్‌కి సంబంధించిన ఈ ఒక పార్క్ లాగా అదే దాంట్లో పిల్లలు ఎంజాయ్ చేయడానికి. అండ్ ఇక్కడ నుంచి చూసారా మా వాళ్ళు కూర్చొని ఏదో మాట్లాడుకుంటున్నారు. అండ్ నేనైతే దగ్గరికొచ్చేసాను. ఎంత పెద్దగా అనిపించిందో ఇది జెయింట్ వీల్. అండ్ ఇదొచ్చేసి జెయింట్ వీల్‌లో ఎక్కడానికి చాలా క్యూ ఉంది. ఇక్కడే టికెట్ బై చేసామనుకో మినిమమ్ పర్ పర్సన్‌కి 45 పౌండ్స్ అంట. అదే ఆన్‌లైన్‌లో బై చేసామనుకో మనం ఆల్రెడీ ఇక్కడికొచ్చే ముందర 22 పౌండ్స్ అనమాట. సో, క్యూ అయితే చాలా పెద్దగుంది. వీళ్ళందరూ ఎప్పుడైపోవాలి? అదే 1 అండ్ 45 మినిట్స్ పడుతుందంట. అది మొత్తం వన్ రౌండే తీస్తది. 45 మినిట్స్ పడుతుందంట. మొత్తం ఇట్లా అంతా చుట్టూ తిరుక్కొని రావడానికి. అంటే చాలా స్లో సెకండ్స్‌లో ఇలా మూవ్ అయితది. స్లోగా స్లో మోడ్‌లో ఎళ్లి కాసేపు ఆపడం అలా చేసుకొని మొత్తం చూపించుకునేసరికి 45 మినిట్స్ పడుతుందంట. సో, మేమైతే ఎక్కలేదు. క్యూనే చాలా ఉంది. వన్ డే ట్రిప్ మనం ఇక్కడే స్టే చేసే వాళ్ళమైతే ఒక 4, 3 డేస్ వస్తే అట్లా చూడొచ్చు. అండ్ ఇక్కడ అట్రాక్షన్‌గా రోబో చాలా బాగా అనిపించింది. మంచిగా పిల్లలు గూడా ఇట్లా వెళ్ళే వాళ్ళు ఆడుకున్నారు. మేము వచ్చేటానికి ఒక ట్రిప్ అయిపోయిందనమాట. సో, ఇటు సైడ్ వచ్చేసి కొంచెం జోకర్ లాగా జొనాట్ జోకర్ మ్యాజిక్ అలా చేస్తారు కదా! ఆ మ్యాజిక్ మ్యూజిషియన్ లాగా అన్నమాట. అండ్ ఇక్కడొచ్చేసి వన్ లేడీ గూడా ఉంది ఇటు సైడు. చాలా బ్యూటిఫుల్‌గా ఉంది. అండ్ ఇక్కడ మంచి రోబోలాగా తిరుగుతున్నాడు ఈయన వచ్చేసి. నాకు చాలా బాగా అట్రాక్షన్ ఈయననే అనిపించింది. రోబో స్టాచ్యూ లాగా మంచిగా చేశాడు. అండ్ ఇక్కడొచ్చేసి ఇది ఈ గర్ల్ అన్నమాట. ఈ లేడీ చాలా మ్యాజిక్ గర్ల్ లాగా, డాల్ లాగా, బొమ్మలాగా ఉందన్నమాట. నాకు ఈమె కూడా బాగా నచ్చింది. అండ్ ఇది చూపించిన తర్వాత అమ్మ, మా సిస్టర్ వాళ్ళకి వీడియో కాల్ చేసి చూపించా. పాప ఉంది కదా చూస్తదనేసైతే అలా చూపించా అనమాట. వీడియో కాల్ చేసి ఇక్కడ మొత్తం లొకేషన్ ఎలా ఉందని. అండ్ ఇక్కడొచ్చేసి మా వాళ్ళు ఫోటో తీసుకుంటున్నారు, వీడియో తీసుకున్నారు. ఈ అన్న అయితే చాలా బాగా ప్లే చేస్తున్నాడు. సో, ఇలా ప్లే చేసుకుంటూ కొంచెం మనీ ఎర్న్ చేసుకుంటూ ఉంటారు. అప్పటికి వీళ్ళందరికీ మనీ మనం నచ్చితే అట్లా మనీ వేయొచ్చనమాట. ఇవ్వచ్చు. వేయొచ్చు కాదు, ఇవ్వచ్చు మంచిగా. వాళ్ళంతా మంచిగా పర్ఫార్మ్ చేస్తున్నారు కదా! సో, ఇక్కడైతే తిరిగి అలా వీడియో తీసి కాసేపు ఒక 5 మినిట్స్ కూర్చొని వెళ్ళాము. ఇక్కడి నుంచి మళ్ళీ బ్యాక్‌కెళ్ళి ఇలా ఇది ఫోటోస్ మేము అటు సైడ్ నుంచి వచ్చాము ఇందాక లండన్ ఐస్ చెప్పాను కదా! అటు సైడ్ నుంచి ఇటు సైడ్ రోడ్ ఇటు సైడ్‌కనమాట. వచ్చేసి ఇది చెప్పాను కదా! ఇదొచ్చేసి వెస్ట్రన్ మినిస్టర్ పార్లమెంట్ అనమాట. అది చూసుకొని మేము స్ట్రెయిట్‌గా ఇట్లా ఇంగ రోడ్ క్రాస్ చేసాము. ఇక్కడ వీటిల్లో మన జెండా ఎక్కడన్నా ఉంటుందేమో మన ఫ్లాగ్ అని చూసా గానీ ఎక్కడే కానీ మన ఫ్లాగ్ లేదు. కొన్ని కంట్రీస్ ఏదో సంథింగ్ ఉన్నట్టుంది ఈ ప్లేస్. అండ్ ఇక్కడొచ్చేసి ఇక్కడ కాసేపు అలా తిరిగి కొద్దిసేపు కూర్చున్నారు. మేము గూడా కూర్చొని అక్కడి నుంచి మేము బకింగ్‌హామ్ ప్లేస్ ఇది. బకింగ్‌హామ్ ప్లేస్ ప్యాలెస్ అనమాట ఇది. Buckingham palace. ఇది క్వీన్ ఎలిజబెతే ఉండేదన్నమాట. ఎలిజబెత్ రాణి ఇక్కడ ఉంటారంట. కానీ ఇప్పుడు లేరు గదా ఆమె. సో, వాళ్ళ ప్యాలెస్ అన్నమాట ఇది. సో, మేము స్ట్రెయిట్‌గా వచ్చేసి ఇలా ఇది బకింగ్‌హామ్ ఈ ప్యాలెస్‌కొచ్చే రూట్‌లో వివాక్ గ్రీన్ పార్క్ గూడా ఉంటుంది. అది మేము అది వీడియో అయితే తీయలేదు. అక్కడి నుంచి దాటుకొని ఇక్కడికొచ్చామనమాట.
మిమ్మల్ని చూసి ఏం ఈడ కూర్చుంటారు అట్లా
మా వాళ్ళైతే అలసిపోయారు, కూర్చున్నారనమాట. సో, కూర్చున్నారు. ఇంగ రండి ఎళ్దాము అంటే నేను నిదానంగా వీడియో తీసుకునేసరికి ఇంకా కొద్దిసేపు కూర్చున్నారు అలా వాళ్ళు.
Okay.
So, ఇక్కడ ఇంగ మేమైతే ఎంటర్ అయిపోయామనమాట. చాలా పెద్ద ప్లేస్, పీస్‌ఫుల్‌గా ఉంది అసలు. ఇక్కడ ప్యారడ్ జరుగుతుందంట. సోల్జర్ ప్యారడ్ ఏదో గ్రౌండ్ ప్యారడ్ అంటారు అట్లా గార్డ్ చేంజ్ చేసి అట్లా చేసుకొని సోల్జర్ ప్యారడ్ జరుగుతుందంట. సో, అక్కడనమాట అది ఎదురుగా కనిపిస్తుందనమాట. అదే అనమాట ప్యాలెస్. నేనైతే నాకు తెలిసిన కాడికైతే నేను వీటి గురించి తెలుసుకొని మీకు నేనిట్లా వీడియో తీశాను గదా! దాని గురించి కూడా మనం చెప్పాలి కాబట్టి నేను తెలుసుకొని నాకు తెలిసినంత వరకు మాత్రమే చెప్తున్నా. సో, ఇక్కడైతే ఎవ్వరు లేరనమాట ప్రెజెంట్ నాకు తెలిసి. ఇక్కడ చూసారు గదా! సోల్జర్స్ ఇద్దరున్నారనమాట సెక్యూరిటీగా. నాకు 2 మెంబర్స్ కనిపించారు. వాళ్ళు తిరుగుతూనే ఉన్నారు. నేను ఆ వీడియో కనీసం అంటే కొంచెం మనకి ఎంతవరకు క్లిప్ కావాలో ఆ క్లిప్ మాత్రమే పెట్టా. నేను చూస్తూనే ఉన్నా గదా! కంటిన్యూయస్‌గా వాక్ చేస్తూనే ఉన్నాడు. అలా ఇలా మంచిగా లెఫ్ట్, రైట్, లెఫ్ట్, రైట్ అన్నట్లు మంచిగా అట్లా తిరుగుతూనే ఉన్నాడు. పాపం లెగ్స్ పెయిన్స్ వస్తున్నాయో రావో వస్తాయేమో పాపం మనకే అంత అన్ని సేపు చూస్తుంటేనే తిరుగుతున్నాం గదా! సో, అలా సెక్యూరిటీగా మంచిగా ఉందనమాట. ఇది బాగా అనిపిచ్చింది నాకైతే. సో, చుట్టంతా ఇలా ఉంది. ఆ మిడిల్‌లో ఏమంటారో దాన్నయితే నాకు తెలీదు. మంచి గోల్డెన్ కలర్‌లో బిల్డ్ చేసిండ్రు. ఫ్లాగు, ఆ కోట అంత కోటలాగా అంత బాగా అనిపించింది. ఎంతైనా రాణివారి ప్యాలెస్ కదా! Queen palace. So, చాలా బాగా అనిపించింది. అక్కడక్కడ ఇలాంటి స్టాచ్యూస్ అన్నీ బాగున్నాయి. సో, మేమైతే అక్కడికెళ్ళాలనుకుంటున్నాం. అందరూ ఇక్కడ ఒక వే లేదనమాట. దూరొస్తున్నారు. సో, సరేలే మేము కూడా దూరుదాం అనేసి నేను, గోమతి అక్క అయితే దాంట్లో నుంచి దూరి ఇలా ఔట్ సైడ్‌కైతే వచ్చి చుట్టుపక్కల చాలా బాగున్నాయి ఫ్లవర్స్. ఈ సీజన్ గదా! మనకు ఆ స్ప్రింగ్ అవంతా సీజన్ అయిపోయి ఇట్లా ఏదంటే సమ్మర్ వచ్చేసింది గదా! సో, ఇక్కడ మంచి ఫ్లవర్స్ రెడ్ కలర్ ఇక్కడ మొత్తం నేను London red colour flowers and yellow colour flowers చూస్తున్నా. రెడ్ ఎక్కువ ఉందన్నమాట. ఈ మొత్తం ఈ ప్యాలెస్ చుట్టూ రెడ్ ఫ్లవర్సే చాలా బాగా అనిపించింది ఇదైతే. సో, ఈ వీడియో అయితే ఇది మొత్తము లాస్ట్ పార్ట్ 1 వీడియోకి కంటిన్యూస్ అనమాట. సో, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
కంటిన్యూషన్.
ఇక్కడ వరకు అయితే ఎండ్ చేస్తున్నా. మేము ఇక్కడ నుంచి రిటర్న్ ఈస్టర్న్ స్టేషన్‌కెళ్ళి మాంచెస్టర్‌కి అయితే వెళ్ళిపోయామన్నమాట. Please subscribe to my channel and bell icon ఉంటుంది, టచ్ చేయండి. నోటిఫికేషన్ అయితే వస్తే నా ప్రతి వీడియో మీరు చూడొచ్చనమాట. వెంటనే స్కిప్ చేయకుండా చూడండి. Thank you for watching the video.